హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో carrot fry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. Video first to end skip చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే 7-8 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేశాను. సో ఫ్రై రెసిపీలో టేస్ట్ చాలా బాగుండాలి అని అంటే కరివేపాకు అయితే మెయిన్ అన్నమాట. కరివేపాకు వేస్తే ఫ్రై రెసిపీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో గుప్పెడంతా కరివేపాకు యాడ్ చేసి మనం వేసిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది మంచిగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. సో చూడండి, ఆనియన్స్ అనేవి అయితే మంచిగా మనకి బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అయితే నేను క్యారెట్ అయితే హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. ప్లస్ క్యారెట్ కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేశాను అన్నమాట, తొందరగా మనకి మగ్గిపోతాయి అని చెప్పేసి. సో క్యారెట్ ముక్కలకి కూడా ఆయిల్ పట్టేలాగా వన్స్ ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే అట్లీస్ట్ ఒక 7 to 8 minutes అయినా కానీ ఉడికించుకోవాలి. 7 మినిట్స్ తర్వాతకైతే చూడండి, మనకి ఇక్కడ క్యారెట్ అనేది చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇందులోకైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి క్యారెట్ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్నానండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాతకి మరి ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ అయినా కానీ సిమ్లో మగ్గించారంటే క్యారెట్ అనేది మనకి మంచిగా ఉడికిపోతుందండి. సో మీకు ఇన్ కేస్ ఉడకలేదంటే ఒక ముక్క తీసుకొని చెక్ చేయండి క్యారెట్ ఉడికిందా లేదా అని చెప్పేసి. నాకు ఇక్కడైతే క్యారెట్ మంచిగా ఉడికింది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఎంత ముందు పచ్చిమిర్చి వేసినా కానీ కొంచెం కారం వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని మనం వేసిన ధనియా పొడి అలాగే కారం మంచిగా క్యారెట్ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందన్నమాట. 2 మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే తొందరగా ప్రిపేర్ చేయాలి అని అనుకుంటేనైతే ఖచ్చితంగా ఈ carrot fry అయితే చేయండి. టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది, ప్లస్ మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పచ్చి క్యారెట్ తినాలి అని అంటే అంతగా తినలేకపోతూ ఉంటారు పిల్లలు. కాబట్టి ఈ విధంగా మంచిగా carrot fry చేసి అయితే ఒకసారి మీ పిల్లలకు పెట్టండి, నాది గ్యారంటీ అండి, చాలా ఇష్టంగా తినగలుగుతారు. మా ఇంట్లో అయితే మా పిల్లలకి మేమైతే ఇదే పెడతామన్నమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.